హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ భోగి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మేమైతే పొద్దున్నే లేచి మా ఫ్యామిలీ మొత్తం భోగిమంట వేసుకొని భోగిమంట దగ్గర అయితే ఉండాము. మీరు కూడా భోగిమంట వేసుకొని భోగి పండుగని బాగా సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. మా పెద్ద ఆడపడుచు అయితే నిన్న సాయంత్రం అయితే వచ్చేదే సంక్రాంతి పండుగకి. కొంచెం సిగ్గు ఎక్కువ అనమాట, తలెత్తి మాట్లాడదు. మేమే మాట్లాడిచిందమ్మా అంటే మాట్లాడుతది. ఈ రోజు ఇంకా మా జ్యోతి అయితే వస్తది. నిన్నే రా అని చెప్పింటే లేదు వదిన పొద్దున వస్తామని చెప్పేది. మరి ఇంకా రెండు చెప్పుకు వస్తుందో మరి సాయంత్రంకి వస్తుందో ఇది ఒక్కసారి ఫోన్ చేసి ఎన్నుకోవాలా. మీరు కూడా భోగి మంట ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. చిన్నమ్మ, హాయ్ చెప్పు వాళ్ళకి.
హాయ్.
నేను చెప్తే కదా అసలు ఇంకా నోట్లో నుంచి మాట కానీ రాదు, అంత సిగ్గు అయితే ఉండదు. నాకు కదా ఉన్నట్లే, కాకపోతే నాకు కొంచెం అలవాటు పడేది కాబట్టి తలెత్తి బాగా అయితే మాట్లాడతాను. మరి నాలాగా మా జ్యోతి అయితే నా తీరు బాగా మాట్లాడుతది. మా చిన్నమ్మ మాట్లాడు మాట్లాడంటే కూడా ఇంక మాట్లాడదు. మీరు చూస్తుంటారు ఇంతకు ముందు వీడియోలోన, మా మాట్లాడితే ఇంక తను ఇట్లే ఉంటది. ఇంకా ఇంకో మా నవ్వుతే తను నవ్వుతది. భోగి పండ్ల కోసం అయితే పోతాము. భోగి పండ్ల కోసం ఏంటి పోతామంటే, ఈ రోజు పిల్లలకి తల మీద భోగి పండ్లు తెచ్చేస్తే చాలా మంచిది. అందుకనే నేను నా మేనకోడలు ఇద్దరు అయితే పోతున్నాము. ఈ పాప వచ్చేసి మా పెద్ద ఆడపడుచు కూతురు, పెద్ద పాప, పేరు రాజేశ్వరి. ఈ పాప రోజు స్కూల్కి అయితే పోతది. ఈ పాప ఏంటంటే నాన్న చెప్పాను కదా, ఇప్పుడు ఈ పాప నోటమ్మడు కూడా తన పేరు అయితే చెప్తది. రజని, పేరు చెప్పు.
నా పేరు రాజేశ్వరి.
హాయ్ చెప్పు వాళ్ళందరికీ.
హాయ్.
ఇప్పుడైతే భోగి పండ్ల కోసం అయితే రేణుబండ్ల దగ్గరికి అయితే వచ్చామే. రేణుబండ్లు అయితే చాలా ఎక్కువ అయితే కాసేవే. ఇప్పుడు ఆ చెట్టు దగ్గర కాటి పోయి పండ్లు అయితే తెంపుకుందాము. రా రజీ, మమతా రా. ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని పండ్లు అయితే కాసేవే. కొన్ని కాయలు, కొన్ని పండ్లు, కొన్ని దారగాయలు కూడా ఉన్నాయి. మూడు రకాల పండ్లు అయితే ఉన్నాయి. కొంచెం చెట్టు అయితే హైట్ మీద ఉన్నది, మనకు అందుకోకుంటే చెట్టుని ఇట్లా రాలిపితే కిందకైతే రాలుతాయి. మమత, రజీ, నన్ను తెంపిస్తాను, నువ్వు చేతిలో పట్టుకొని, నీకు అందదు ఇది. నానైతే ఈ సంక్రాంతి పండుగ తలకల్లా అయిపోతాయేమో అనుకుంటే, కానీ బానే ఉన్నాయి రేణుబండ్లు అయితే. పట్టుకో.
రాళ్ళ పని లేకుండా రాలుతాయి చెట్టు.
రాలేం రాలుతాయిలే, కొన్ని అందిన కాడికి తెంపుతాను, తర్వాత అందుకోకుంటే ఇట్లా పట్టుకో.
రాలపు.
మనం ఇట్లా రాలిపితే పండ్లు బాగా పడతాయి కిందికి, కాయలు అయితే అసలు పడవు. పన్నా రజీ?
పడుతున్నాయి.
ఏరు.
పైన పైన పడవు ఇంకా.
వేరే కింద కూడా ఉంది.
ఇది మమత, కింద కూడా బాగానే పడదు ఇది.
అది ఇది వేరే నువ్వు నువ్వు
పట్టు. డబ్బు తీసుకొచ్చింది, డబ్బులు ఎక్కేసింటే.
ఇది తెంపుతారా మరి?
ఎంత?
బాగుంటాయి చెట్టు.
తీయగుంటాయి రేణుబండ్లు. మేమైతే ఇవన్నీ రేణుబండ్లు అయితే తీసుకునేమే. ఇవన్నీ రేణుబండ్లు ఎన్ని తీసుకున్నామంటే మా పిల్లలు కొంచెం అంటే కొంతమంది ఎక్కువ ఉన్నారు అనమాట. అందుకని ఇవన్నీ పండ్లు అయితే తీసుకునేమే. ఇటు చూస్తున్నారు కదా, ఇప్పుడు కొంచెం తక్కువే అనమాట రేణుబండ్లు. అందుకని కొన్ని పండ్లు కొన్ని దారగాయలు అయితే తీసుకునేమే. మా తోటకోడళ్ళు ఇద్దరు, అంటే నా మేనకోడళ్ళు వీళ్ళిద్దరు, నేను ముగ్గురు కలిసి ఇవన్నీ రేణుబండ్లు అయితే తీసుకునేమే. గురుపులు ఉన్నాయి, తెంపుకొద్దాం రండి.
గురువులు దసరా పండగ పెడతారు కదా.
ఈ సంక్రాంతి పండగకు కూడా పెడతారు. మేము రేణువన్లకి అంటే రేణువన్లు అయితే తీసుకున్నామే. ఇప్పుడు గురువు పూలు తంగడు పూలు అయితే తీసుకుంటాము. ఈ భోగి పండ్లు వచ్చేసి పిల్లలు తల మీద పోయినాకి, ఇంకా గురువు పూలు తంగడు పూలు అంటారా ముగ్గులో పెట్టినీకి అయితే తీసుకుపోతాము. గురువు పూలు చూడండి ఎన్నోటైతే ఉన్నాయి. మాకి చాలా ఎక్కువైతే దొరుకుతాయి గురువు పూలు కానీ తంగడు పూలు కానీ. గురువు పూలు అంటారా చేనులోనే ఉంటాయి. తంగడు పూలు అయితే అట్లా దండలకు కానీ లేదా కొండలోనైతే ఉంటాయి. తెంపరాజీ గేట్లు కొమ్ములు కొమ్ములు తీసు, పూలు ఎక్కువ తెంపండి.
సరేలేక.
రావు తెంపేకి రాదు.
నేను కూడా వస్తాయి.
గైట్ తీడి ఇట్లా తెంపినట్ట ఇంకా ఇట్లా బిల్లు తెంపండి, దండు ఉండాలి.
ఇంకా దండి.
ఏడా మీరు తెంపుకొని పోదాము. ఒక్కోటి తెంపుతారు రాజేశ్వరి. ఇది చూడు మమతక్కగా బిర్రి బిర్రి తెంపుతుంది. రా. చాలా ఇవన్నీ సరిపోతాయా? ఇంకిన్ని తెంపుదామా?
ముగ్గేసేది నువ్వు.
పెద్దగా.
ముగ్గేమి పెద్ద ముగ్గేస్తాము అంటే నేను చెప్తే కదా నాకు ఈ ముగ్గులు రావని. నాకైతే ముగ్గులు రావు, కానీ మా చిన్నమ్మ వచ్చేది కదా, మా చిన్నమ్మ అయితే వేస్తుంది. మా చిన్నమ్మ పెద్ద పెద్ద ముగ్గులు చాలా అంటే చాలా బాగా వేస్తుంది. ఈసారి ఇంకా మా చిన్నమ్మ ఎలా ముగ్గేస్తుందో, ఎంత పెద్ద ముగ్గేస్తుందో మీరే చూడండి.
చిన్న చిన్న రజీ తే.
రాసి కొన్ని తింటే.
రజీ, మామ తెంపినట్టు ఎట్టుండే చూడుగా. చిన్న చిన్న ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, బలిసిపోయేవి ఎర్రగా అవి.
అయితే అవి?
అయితే తంగడు పూలు తెంపుకొచ్చుకుందాం. ఇది ఆడ ఏం కనపడవు. పోయినసారి దండిగా ఉండే, ఈసారి మీ అస్సలు ఎక్కడ కనపడవు.
అత్త, తంగడి పూలు అంటే ఎట్లుంటాయి అత్త?
ఇక్కడ ఉంది కదా.
ఆ, ఆడ కొండ ఉన్నది.
యాడ? తంగడు పూలు చూసినావు? మీ ఊరిలో లేవు కదా తంగడి చెట్లు?
లేవు.
లేవా? ప్రతి ఒక్క ఊర్లోనూ, పల్లెటూరులోనూ మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. సిటీలో ఉన్న వాళ్ళకైతే అసలు దొరకలే. మన పల్లెటూరు వాళ్ళకి ఏం కావాలంటే అవి దొరుకుతాయి. గురువు పూలు అయితే తెంపుకున్నాం కదా, ఇప్పుడు తంగడు పూలు కట్టకైతే వచ్చామే. తంగడు పూలు అయితే తెంపుకుందాము. ఇవి రేపు ముగ్గులే పెట్టినకి. ఏం చాలా తక్కువ ఉన్నాయి.
పోయినసారి ఎక్కువ ఉండే, మన చెట్టుకే వచ్చింది.
ఇంక మరి ఇటుకేలే ఈసారి సాగా ఈడొక కొమ్ము ఉంటే ఆడొక కొమ్ము, రెండు కొమ్ములు అవి. రజీ, నువ్వు అడుగుతావు కదా తంగడు పూలు అంటే ఎట్టుంటాయి అత్త అని, ఇవే చూడు తంగడు పూలు. నేనైతే మా పిల్లలకి భోగి పండ్లు పోయాలని అన్ని రెడీగా అయితే చేసి పెట్టుకున్నానే. పూలు, రేణు పండ్లు, చెరుకు ముక్కలు, బియ్యం అంటే పసుపు కుంకుమ కలిపినటివి, అచ్చింతలు, దుడ్లు, కుంకుమ ఇవల్ల అయితే తెచ్చుకున్నాను. అట్లా వచ్చేసి చాక్లెట్లు. ఇప్పుడు మనం ఇవల్ల అయితే ఒక ప్లేట్లకి అయితే కలుపుకున్నాలా. చిన్నమ్మ అది. రేణుబండ్లు అయితే వేసుకున్నాము, చాక్లెట్లు, చెరుకు ముక్కలు, దుడ్లు. అచ్చింతలు కలుపుకున్నాము. మా బాబుకి ఇప్పుడైతే కుంకుమ పెడతా. శివ అయితే. ఇప్పుడు మా బాబు తల మీద అయితే పోస్తాను. మా చిన్న పాపకైతే తల మీద భోగి పండ్లు అయితే పోస్తాను. మనం పోసేటప్పుడు అట్లు మూడు సార్లు, ఇట్లు మూడు సార్లు తిప్పి అట్ట తల మీద అయితే పోయాల.
ఐసు, ఆడు చూడుగా, నిన్ను చూస్తాడు చూడు, ఆడుగా, ఆడుగా. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఇప్పుడైతే మా పెద్ద చిన్నమ్మ బిడ్డ అయితే తల మీద భోగి పండ్లు అయితే పోస్తారు. మా జ్యోతి ఇప్పుడైతే వచ్చేదే. మా జ్యోతికి ఆడపిల్లలు అయితే లేరు, నా లక్కి అనమాట. అందుకనే మా పెద్ద చిన్నమ్మ, మా జ్యోతి ఇద్దరు కలిసి అయితే భోగి పండ్లు అయితే పోస్తారు.
పోతున్నా.
చెప్పు, మూడు మాటలు, అక్కడ మూడు మాటలు, ఇక్కడ మూడు మాటలు. పాప మా పెద్ద చిన్నమ్మ బిడ్డ, రెండో పాప, పేరు మమత. ఫస్ట్ పంపించుకున్న పాప పెద్ద పాప. నువ్వే చిన్నమ్మ, నువ్వేవా?
పోస్తానమ్మా.
కొన్ని కొన్ని తీసుకునండి. తెలుగు మమతక్క.
ఈ బాబు అయితే నా పెద్ద కొడుకు, నా పెద్ద కొడుకు పోస్తున్నాను.
పేగెత్తి మళ్ళీ తలకాయ అట్లా. మేలు మళ్ళీ గాడు ఏమన్నట్టు గుసుకునే.
లేనన్న, తమ్ముడు వస్తాడులే.
గౌతమ్ అన్నాడు.
గౌతమ్.
గిడాడు ఉన్నాయి ఇప్పుడు.
ఓ గౌతమ్. వీడైతే నా చిన్న కొడుకు గౌతమ్ పేరు. వీనికి
అందరికంటే చిన్న.
పోస్తున్నాను భోగి పండ్లు.
మేనల్లుడు. పైకెత్తు.
తలకాయ పైకెత్తున్నాను. అక్కడ చూడుగా, మామని చూడుగా. అలా. ఇట్లా కూర్చోవా?
సిగ్గొస్తది గౌతమ్కి.
తలకాయ పైకెత్తున్నా.
ఆజుడు, ఆజుడుగా, ఆజుడుగా.
అన్న పంపించుకోలేదా? పైకెత్తున్నాను తలకాయ అట్లా.
ఈ బాబు మా పెద్ద చిన్నమ్మ కొడుకు, చిన్నోడు, పేరు లింగమూర్తి. కొంచెం మా చిన్నమ్మ లెక్క సిగ్గెక్కువ వీనికి కూడా. ఎట్ట చూస్తాడు చూడండి మీరే. తలకాయ పైకెద్దు ఇట్లా.
పైకి చూడన్నా గౌతమ్.
పైకి చూడు లింగమూర్తి.
చాలా మంది చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా, అక్క చిన్న బాబుని చూపియండి అని. ఈ రోజు మా చిన్న బాబుని అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ కనపడొస్తున్నాడు కదా, ఈ బాబే మా చిన్న బాబు. పేరు వచ్చేసి సిద్ధార్థ. ఈ బాబుకి ఇప్పుడు 4 సంవత్సరాలు అయితే ఉన్నాయి. ఈ రోజు సంక్రాంతి పండుగ రోజు, భోగి పండుగ రోజు మీ అందరికి చూపియాలని మా బాబుని అయితే ఎత్తుకొచ్చాను. ఇప్పుడు వాళ్ళ చిన్నమ్మ గాని వాళ్ళ అత్త గాని భోగి పండ్లు అయితే పోస్తారు. ఎట్లయితే నాన్న వచ్చినాక అజ్జుడు అజ్జుడుగా.
జను అర్జుడుగా బాయ్ చెప్పు.
అర్జుడు అర్జుడుగా.
బాయ్ చెప్పు.
నిన్ను ఎంత మంది అడతారు ఫోన్ లోగా. అర్జుడుగా అర్జుడు అర్జుడుగా సిద్ధు పైకెత్తు పైకెత్తారుగా. అడు ఏం చేస్తాడుగా. బాయ్ చెప్పాలి అందరూ, బాయ్ చెప్పుగా. బాయ్. పిల్లోడు మా పెద్ద చిన్నమ్మ కొడుకు, పెద్దవాడు, పేరు వచ్చేసి హరికృష్ణ. పోయి చిన్నమ్మ. హరి.
నోగనా హరి బాయ్ చెప్పాలి నువ్వు, బాయ్ చెప్పు. ఎవరు చెప్తారు? బాయ్ చెప్పు, బాయ్.
బాయ్ చెప్పాలి. మా ఫ్యామిలీ మొత్తం ఇదే. మా పెద్ద చిన్నమ్మ, మా తోటికోడలు, మా చిన్న ఆడపిల్ల, ఈడ నా చిన్న కొడుకు, మా తోటికోడలు కూతురు, మా పెద్ద చిన్నమ్మ బిడ్లు, ఈడ మా పెద్ద చిన్నమ్మ కొడుకులు, మా చిన్న ఆడపిల్ల కొడుకులు, మా పెద్ద అబ్బాయి. ఇంత పిల్లి బ్యాచ్ ఎక్కువ ఉన్నది మాకు. వాళ్ళందరూ బాయ్ చెప్పండి.
బాయ్.
మా చిన్నమ్మ, మా జ్యోతి, మా తోటికోడలు, నేను నలుగురు కలిసి అలసంద వడలు అయితే చేస్తాము. మా జ్యోతి అయితే కాలుస్తుంది. ఇంకా మా చిన్నమ్మ కూడా ఇంచేపు చేసేదే, ఇప్పుడు పక్క పోయి కూసుకునేదా. నేను ఒకటైతే చేస్తాను. కాలేవు కదా, తీయండి.
ఇంకా ఎర్రగాలి
ఇంకా పక్కన కావాలంటే కొంచెం బాగుంటుంది.
మా చిన్నమ్మ అయితే బాగుండయి బాగుండదని మా మేసే కొద్దలు మా చిన్నమ్మ మా ఆయన ఇద్దరు కలిసి అయితే తింటారు. కానీ వాళ్ళు చాలా అయితే బాగుండాయి. మేము ఎప్పుడు తినలేము, బాగుండాయి లక్ష్మి అని మా చిన్నమ్మ అయితే అంటది. ఈసారి చూసేది కదా, ఇంకోసారి వాళ్ళ ఊర్లోనైతే చేసుకుంటదంట. చిన్నమ్మ, బాగుండాయి ఒకసారి వాళ్ళు చెప్పు.
బాగుండయి.
అక్కడ తిరిగి చెప్పు.
బాగుండాలి లక్ష్మి.
బాగున్నాయా?
బాగుండయి.
ఉప్పు సరిపోయిందా, కారము?
అంత బాగుండయి.
అంత బాగున్నాయా? మరి పొద్దున
అవి ఏంటివి పప్పులు? అవి ఏంటి వేసినవి అవి?
ఏంటివి?
పైన పైన కనిపిస్తావు కదా, అవి ఏంటివి?
ఇవే?
ఆ?
ఇవి శనగబ్యాళ్ళు.
శనగ బెల్లగానే ఎలా దీంట్లోకి?
ఆ, శనగబ్యాళ్ళు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కారము, ఉప్పు, ఇంకోటి ఉల్లిగడ్డలు కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలా. బాగుంటాయి.
వాళ్ళు చిన్న చిన్న కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటాయి కదా.
ఈసారి నువ్వు కూడా ఒకసారి ట్రై చేయి ఊరికాడ.
ఊరికాడ ట్రై చేస్తాలే పిల్లలకి.
నువ్వు మాట్లాడాలా, వాళ్ళు ఏమంటారు తెలుసా? మీ చిన్న ఆడపిల్ల మాట్లాడుతది, మీ తోటకోడలు మాట్లాడుతది, మీ అత్త మాట్లాడుతది, మీ పెద్ద చిన్నమ్మ అస్సలు మాటలే మాట్లాడదు అంటారు వాళ్ళు. మాట్లాడాలి నువ్వు కూడా.
పట్టు పర్ష బాగా కల్లేంది అయితే.
మా సంక్రాంతి స్పెషల్.
మీరు చూడండి ఇట్లనే, ఇవి మొత్తం బజ్జీలు అయ్యేవే, వడలు వడలు తిరిగితే లేవు. ఎందుకంటే వీళ్ళు నలుగురు మందిరైనా నువ్వు నా అనుకుంటే సరిగ్గా అయితే చేసలేరు అనా. బజ్జి ఏంటి?
అలసంద వడలు.
ఇట్లనే ఉండేది.
అంటే ఇలా చేస్తే బాగా కాలుతాయని మేము ఇట్లా చేసుకున్నాము.
అలసంద వడలు అయితే, అంటే ఇది పిండి కొంచెం జోరుగా అయిన దానికి సరిగా అయితే రాలేదు. కానీ పిండి కలిపింది మా చిన్నమ్మ అనమాట. మా చిన్నమ్మ ఎప్పుడు చేసలేదు. నన్ను పని చేసుకుంటుంటే నన్ను కలుపుతాను లక్ష్మి అని పిండిని అయితే ఇట్లా కలిపేదే. తను కలిపిన దానికే ఇది కొద్దిగా సరిగా అయితే చేయనీకి రావు. అదే నన్ను చేసింటే బాగా వస్తుండే ఇంతకు ముందు.
తిందామని ఎక్కువ ఆశ కట్ల.
మరి ఇంతకు ముందు మన వీడియోలోన అలసంద వడలు అయితే నేను మా చిన్న ఆడపిల్ల అయితే చేసాం కదా, అప్పుడు బాగా వచ్చింది అనమాట. దానికని ఇట్లా చిన్నమ్మ వడలు చేసుకునేటివి బాగుందంటే అట్లయితే ఈసారి నన్ను కలుపుతాను, ఈసారి చూద్దాం లక్ష్మి, ఈసారి బాగా వస్తే నాన్న కూడా చేస్తానని మా చిన్నమ్మ కలిపేదే. ఆడికైనా చిన్నమ్మ నీకు రాలే, నన్ను వచ్చి చూపిస్తాను నీకు అంటే, లేదా లక్ష్మి ఇట్టే కలుపుతానని కలిపేదే. దానికని ఇవి మనకి పకోడీలు తీరైతే వస్తవి. ఇంచేపు దగ్గర తనే చేసింది. కానీ రావుల చిన్నమ్మ మేము వేస్తామంటే నాను మా జ్యోతి అయితే వేస్తాము. చూడండి ఊగుసుకున్నాను, ఊకే ఇటు కలిపాను కదా.
నాకు రావు కదా, అందుకోసమే. ఏం చింత లేదులే, నేను ఎప్పుడైనా ఒకసారి కలిపింటే కదా, కలపలేదు కాబట్టి అట్ట వచ్చే. మీరు నీళ్ళు తక్కువ పోయాలంటే వాట పోస్తుంటే.
కలిపేటప్పుడు కొన్ని నీళ్ళు పోసి అయితే కలిపేది అనమాట.
అలా తెలియదు కదా, నీళ్ళు తక్కువ పోయాలనేది నాకు తెలియదు కదా, అందుకోసమే పోసేది.
మరి ఈసారి ఎట్లా చేస్తావంటే నువ్వు
ఇవాళ నూలు లడ్లు బాగా చేస్తాను.
ఎట్లా ఈసారి ఇట్లా చేసాను కదా, నాకు తెలియదు కాబట్టి ఇంత పిండినైతే జోరు చేసాను. ఇంకా ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ నూలు లడ్లు అయితే చేస్తానంటారు మా చిన్నమ్మ. అవైతే
కానీ ఇట్లా చెడగొడితే మనం ఎవరు తినము ఇంకా.
ఈసారి బాగా చేస్తాను, నూలు లడ్లు బాగా చేస్తాను.
బాగా చేస్తావా?
కాదుగా, అందరికంటే పెద్ద నువ్వే కదా.
నానే.
నువ్వే వంటలు బాగా చేయాలా?
నానే వంటలు బాగా చేయాలంటే మాకు పల్లెటూరుకి ఇచ్చారు నన్ను.
మరి మా
ఇట్లాంటివి అన్ని మీరు చూసారు కాబట్టి.
ఇప్పుడు మా మీది ఆ ఊరు ఇది?
కందనాతి.
కాదు, పల్లెటూరే కదా?
పల్లెటూరే.
మీది?
పల్లెటూరే.
జ్యోతమ్మది?
మాది పల్లెటూరే.
ఇలాంటివి మా ఊర్లో అన్ని అసలు చేసుకోరు. వీరంటే అప్పుడప్పుడు చేసుకున్నారు కాబట్టి బాగా వస్తాయి కలుపుతున్నాను అనేది. నాకిట్లా చూపించింటే కలుపుతుంటే, నాకు వచ్చినాయి కాబట్టి నేను కలుపలేను.
మగ్గన్ రావు, ఒకసారి ట్రై చేసిన
ట్రై చేసిన, వస్తావా రావని ట్రై చేసినాను, అవి వచ్చిలేవు అంతే. ఈసారి బాగా చేస్తాను, చూశాను కదా, ఈసారి బాగా చేస్తాను.
మాకు నువ్వేగా పెద్ద కాబట్టి నువ్వే
సర్లే, ఈ రోజు
ఆ పేషెంట్ బాగుండేది వడలు.
ఈ రోజు నూలు రెట్లు నేనే చేస్తాను, గడ్డ నేనే చేస్తాను, నూలు ఉండ అవి చేస్తాను, నూలు అవి కానీ నూలు లడ్లు కానీ చేస్తా.
నూలు లడ్లు. సరే.
చూడండి.
మనం ఏమొద్దు, ఇంటి ముందర ఇల్లు అలకాసి ముగ్గేద్దామండి.
ఈ రోజు రాత్రి అన్ని వంటలలో నానే చేస్తాను.
సర్లే.
ఇప్పుడు కానీ పకోడీలు చేసిన వాళ్ళు తింటారు, బాలేవు బాలేవు అనుకుంటే అన్ని మీరే తింటారు. ఆ?
అంటే తీసి పడేస్తారు, లేవులే, బాగున్నాయి. అంటే చిన్నమ్మ, మా అమ్మ అప్పుడు చేసినటివి బాగా బిల్లులు తీర
ఇట్లా బిల్లు లెక్కలు వస్తుండ్రి. ఏమంటే కొంచెం నీళ్ళు ఎక్కువ పడేవి అంతే, ఏం లేదు.
ఏం లేదు.
తెలియదు కదా, మిక్స్ పడేటప్పుడు లక్ష్మి పిలిస్తే నువ్వు తొందర రాలేదు.
మిక్స్ పట్టమని, మిక్స్ పట్టము.
అప్పుడు మీరు రుబ్బారు కదా.
రోట్లో రుబ్బేమే. రోట్లో రుబ్బిన దానికే మనము ఎక్కువ నీళ్ళు పోసుకోకుండా రుబ్బుకుంటే గట్టిగా ఉంటాయి.
అట్లా గుండె కింద వేసి రుబ్బితే అట్లా గట్టిగా వస్తావేమో.
రుబ్బుకుంది కాదు, రోట్లో రుబ్బుతాం.
రోట్లో రుబ్బితే గట్టిగా వస్తావేమో. నాకేం తెలుసు, నాకు తొందర అవుతుంది కదా అని మిక్స్ చేసాను.
అదే మిక్స్
మిక్స్ చేసిన దానికి ఇలా గట్టిగా అయింది. మిక్స్ చేసిన దానికే జోరుగా అయింది అంతే, ఏం లేదు.
ఆ వడలు తెలియలేదు.
అయినా టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయిగా, బాగున్నాయి. తిని మరి ఒకసారి.
మా చిన్నమ్మ పిండి
మీరు చూడొచ్చు, ఇది వడ తీరలేదు, మొత్తం మొత్తం బజ్జి అయిపోయింది ఇది.
చిట్టి బజ్జి లాగా ఉంది, బాగున్నాయి.
తినండి మరొకటి.
బాగా తింటానా?
ఆ?
పడి తిను సార్, టేస్ట్ చూడండి. తిన్నా, ఇది కానీ భలే ఉండదు.
పిండి జోరుగా అయినా అన్ని కరెక్ట్ మనం చెప్పినట్లే చేసేదే. కాకపోతే ఇవి మన బిల్లుల తీరు అయితే రాలేదు, మన పకోడీల తీరు అయితే వచ్చేవి ఇవి.
మీరు వాళ్ళ కొన్ని నీళ్ళు ఎక్కువ పడి ఇటు చేసినా నావి వడలే బాగుండేమని లెగ్గొట్టండి.
సేమ్ చిట్టి బజ్జీ.
బాగుంది.
బాగున్నా?
బాగుంది.
మా విజయ్ అడుగుదాం. బాగున్నా విజయ్?
బాగుండవను.
అప్పట్లాగా లేవు కానీ ఇప్పుడు కొద్దిగా.
రెట్లు చేయించుడే అక్కడంటే.